Allu Arjun Pushpa the rise విజయం తర్వాత ప్రస్తుతం పుష్ప టూ the rule చిత్రం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న టీజర్ను విడుదల చేశారు. అది చాలా మందిని ఆకట్టుకుంది. బన్నీకి అందరూ బర్త్డే విషెస్ మోత మోగించేశారు. అయితే పుష్ప తర్వాత బన్నీ అట్లీతో కలిసి పనిచేస్తున్నాడని వార్తలు రావడంతో అభిమానులు సంతోషిస్తున్నారు. allu arjun బర్త్డే రోజున సినిమా అప్డేట్ గురించి కూడా ఏదైనా వస్తుందని ఫ్యాన్స్ ఊహించారు. అయితే ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోగా కనీసం atlee allu arjun ని విష్ కూడా చేయలేదు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల కోట్ల వసూలు చేసిన షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ బ్లాక్ బస్టర్ విజయాన్ని కూడా అట్లీ ఆస్వాదిస్తున్నాడు. allu arjun సినిమా కోసం అట్లీ పని ప్రారంభించాడని వార్తలు వచ్చాయి. అతను సంగీత దర్శకుడు Anirudh మ్యూజిక్ సిట్టింగ్లు కూడా చేశాడని వార్తలు వచ్చాయి. అయితే allu arjun పుట్టినరోజు సందర్భంగా అట్లీ గాని Anirudh కానీ శుభాకాంక్షలు చెప్పలేదు. ఇది ఫ్యాన్స్ ని ఆశ్చర్యపరిచింది. ఇంతలో హారిక అండ్ హాసిని క్రియేషన్స్ allu arjun దర్శకుడు త్రివిక్రమ్లతో ఒక చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. మరోవైపు Allu Arjun Pushpa two the rule teaser మోస్తరు స్పందన పొందింది. సినిమా నుండి టీం ఏదైనా రివీల్ చేస్తుందని అభిమానులు, ప్రేక్షకులు ఆశించారు. అయితే టీజర్లో allu arjun అర్ధనారీశ్వర లుక్లో కనిపించిన ఫైట్ సీక్వెన్స్ మాత్రమే చూపించారు. ఇది ఇప్పటికే ఫస్ట్ లుక్ పోస్టర్లో చూపించడంతో ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అయ్యారు.